అల్వాల్ లోని లోతుకుంట మోడల్ మిషన్ స్కూల్లో యాన్యువల్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నేమూరి దయానంద్ గౌడ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వివిధ విభాగాల్లో జరిగిన పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా మోడల్ మిషన్ స్కూల్ వ్యవస్థాపకులు మాధవరం ప్రసంగి మాట్లాడారు. విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభను బయటకు తీస్తూ సమాజంలో ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడమే ధ్యేయంగా పనిచేస్తున్నామని ఆయన తెలిపారు. మంచి విద్యను అందించడంతో పాటు విద్యార్థులలో క్రమశిక్షణకు ప్రాధాన్యత ఇస్తున్నామని అన్నారు.
है कभी कभी तो राहें
जुड़े जुड़े कुछ ऐसे कि लगा हो जैसे गम।
डबल डबल होती थी जो कभी कभी तकलीफें।